పట్టణంలోని TRS పార్టీ కార్యాలయంలో TRS నియోజకవర్గ ఇంచార్జ్ డాక్టర్ సంజయ్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గణతంత్ర వేడుకలు విజయవంతంగా నిర్వర్తించిన కలెక్టర్, ఎస్పీ, జిల్లా అధికార యంత్రాంగంతో పాటు సహకరించిన ప్రజలకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో TRS నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒకసారి అన్నీ చక్కగా ఇంకేం చేయలే. గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు jagtial జిల్లా హెడ్ క్వార్టర్ అయిన మన jagtial లో అతి ప్రాచీన కట్టడమైన చరిత్రాత్మకమైన ఖిలాలో బ్రహ్మాండంగా గణతంత్ర దినోత్సవ వేడుకలు జరిగినాయి. jagtial ప్రజలు అన్ని వర్గాల వారు కూడా చాలా సంతోషంగా దాన్ని ఆస్వాదించారు. దానికి ఈరోజు మన గౌరవ ఎంపీ కవిత గారు ముఖ్య అతిథిగా హాజరవడం, అధికారులు కూడా అక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చాలా బాగా చేయడం జరిగింది. ప్రజల నుంచి కూడా అనూహ్య స్పందన అన్ని వర్గాల నుంచి వచ్చింది. ఈరోజు అక్కడ చూస్తే jagtial లో ఒక పెద్ద ఉత్సవం, స్వతంత్రం వచ్చిన తర్వాత దేశమంతా ఎట్లున్నదో అట్లే వాళ్ళ jagtial ఒక ఉత్సవం లాగా జరిగింది. మరి అలాంటి ఉత్సవం జరిగింది. jagtial మొదటి నుంచి కూడా అందరం హిందూ, ముస్లిం అన్ని వర్గాల వారు కూడా కలిసిమెలిసి ఉండే ప్రాంతం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా తెలంగాణలోని అన్ని వర్గాలు ఒకటే, హిందూ ముస్లింల సంస్కృతి మన యొక్క గంగా జమున తహజీబ్ అని చెప్పి వారే చెప్పేవారు. ఇప్పటికి కూడా అదేవిధంగా హైదరాబాద్ నుండి నెలకొని భైంసా వరకు, ఆదిలాబాద్ వరకు మొత్తం కూడా ఎంతో ప్రశాంతంగా శాంతి భద్రతలు ఉన్నాయి. ఈరోజు చాలా మంచిగా జరిగిన తర్వాత అంతా ఇది రాజకీయానికి సంబంధించిన ఉత్సవం కాదు, లేకపోతే మతపరమైన ఉత్సవం కాదు. ఇది దేశ స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం జరుపుకునే ఒక పండుగ మనందరం. ఎందుకంటే స్వాతంత్రం రాకముందు మనందరం ఎన్ని కష్టాలు మన పడ్డారో మన పూర్వీకులు చరిత్ర ద్వారా మనకు తెలుసు.
ఈరోజు కార్యక్రమంలో ఏదో ఒక చిన్న సంఘటన జరిగింది, దాన్ని అధికారులు కూడా తీవ్రంగానే పరిగణిస్తున్నారు. అట్లాంటివి కూడా మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారుల మీద ఉన్నదని చెప్పి ఒక TRS నియోజకవర్గ ఇన్ఛార్జ్గా, అధికార పార్టీకి ఇక్కడ ఇన్ఛార్జ్గా నేను కూడా ఎస్పీ గారితో, కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా అన్ని వర్గాల ప్రజలతోటి మాట్లాడి కొన్ని వర్గాలకు నచ్చకుండా ఈరోజు ఒక గణతంత్ర దినోత్సవం నాడు అఫీషియల్ పరేడ్లో ప్రభుత్వ అధికారులకు కూడా తెలియకుండా కొందరు చేసిన పనిని తీవ్రంగా గర్హిస్తున్నాం. దానికి అధికారులు తగు చర్యలు తీసుకుంటారు. రకరకాల పుకార్లు అనవసరమైన పుట్టించే అవకాశం ఉంది. ప్రజల మధ్యలో విద్వేషాలు రెచ్చగొట్టే అవకాశం ఉన్నది కాబట్టి కొంతమంది అలాంటి వారిని మన jagtial ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కోరుతూ మరి ఈరోజు గణతంత్ర దినోత్సవ వేడుకలు ఎంతో ఘనంగా జరుపుకున్నాం. దాని సక్సెస్కు కారకులైన ప్రజలకు, అదేవిధంగా మీడియా మిత్రులు, ఎందుకంటే గత కొన్ని రోజులుగా మీడియా మిత్రులు కూడా బ్రహ్మాండంగా దాని గురించి చెప్పడం, आज jagtial का किला एक हमारा jagtial का एक शान है। ज़रूर हमारा एमपी मैडम और सीएम साहब के बात करके उसको एक बेहतरीन टूरिज्म स्पॉट बनाऊंगा। एमपी मैडम भी ऑलरेडी टूरिज्म सेक्रेटरी से भी बातचीत हो गए। Jagtial टाउन का पूरा डेवलपमेंट के लिए भी एक अच्छा प्लान एमपी जी बना रहे हैं अपना कविता मैडम। मैं भी हमेशा रेगुलर ऑफिशियल से और कविता मैडम से टच में हूँ। మరి ఇలాంటి కార్యక్రమాలను ఎంతో మంచిగా ఆఫీసర్లు చాలా బాగా ప్లాన్ చేసిండ్రు. ఏదైనా ఒక పని చేసినప్పుడు కొన్నిసార్లు తెలిసి తెలియకుండా కొంతమంది మనకి కొన్నిసార్లు చెడగొట్టడానికి ప్రయత్నం చేస్తారు. అట్లాంటి వాటిని మీడియా మిత్రులు కూడా పెద్ద మనసుతోటి ప్రజలందరూ సామరస్యంగా ఉండేలాగా మీరు కూడా పూర్తిగా ప్రయత్నం చేస్తూ మన jagtial అభివృద్ధికి అందరూ కూడా కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you. చాయ్ పిల్ల మళ్ళీ పోవాలి రూమ్లో పోదా.